అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి దక్కుతుందని టీడీపీ నాయకుడు గుండు వెంకటేశ్వర్లు అన్నారు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే స్ఫూర్తితో దివంగత నేత ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారని చెప్పారు. టీడీపీ నల్గొండ పార్లమెంట్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి టీడీపీ నాయకుడు గుండు వెంకటేశ్వర్లు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్, పూలే ఆశయాల స్ఫూర్తితో టీడీపీని స్థాపించిన ఎన్టీ రామారావు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేశారని, టీడీపీ వల్లే ఎంతో మంది బలహీన వర్గాలు ఉన్నత స్థానాలకు ఎదిగారని అన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం బీసీల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూరెళ్ల విజయ్ కుమార్, తేలు రవి, సిద్దిక్, తిరుపతయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాలు అందరూ రాజకీయ పార్టీ వైపు చూడాలంటే అది కేవలం తెలుగుదేశం పార్టీతోటే న్యాయం జరుగుతుంది. కాబట్టి పార్టీని ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అదేవిధంగా పార్టీలో అంబేద్కర్ ఆశయాలను, మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఆనాడు మరి బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా ఉండి మరి ప్రతి ఒక్కరు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కూడా మరి రిజర్వేషన్ల విధంగా మరి కల్పించిన ఘనత కూడా వారికే దక్కింది. ఓటు హక్కు కూడా ప్రతి పౌరునికి కూడా ఉండాలని చెప్పేసి కూడా మరి ఆనాడు అంబేద్కర్ గారు ఆశయ సాధనకు కూడా మరి ఆ ఓటు హక్కు కూడా కల్పించిన ఘనత కూడా వారికే దక్కిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగంలో పౌరులకు అందరికీ సమాన హక్కులు కల్పించడం, ఇప్పుడు అందరు బీసీలు కానీ ఎస్సీలు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నత పదవుల్లో కొనసాగడానికి అంబేద్కర్ గారు ఎనలేని సేవ చేశారు. కాబట్టి ఈరోజు అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది.